ఇక మా పొలం కాడికి వచ్చిన ఇప్పుడు. ఈ బెండకాయలు, బీరకాయలు ఇప్పుడే తెంపిన. ఇంకున్నాయి, పట్టని బీరకాయలు ఉన్నాయి ఇలా. ఫ్రెష్గా ఇప్పుడే తెంపుతున్నా చెట్ల మీదకి వెళ్ళి. ఈ పట్టుకోవడానికి కూడా ఏం లేవు. కనిపిస్తుంది మీకు ఇంట్లో? ఇగో బీరకాయ ఇంట్లో ఒకటి ఉన్నది. అయ్యో, ఇగో ఇంట్లో ఒకటి ఉన్నది. ఒక్కటే బీర చెట్టు ఉంది కానీ ఏం బీరకాయలు కాసింది అబ్బా, మస్తు బీరకాయలు కాసింది. ఇగో ఈడొకటి. ఈడొకటి. నేను పడుతున్నాను, అంత బ్లాక్ ఉన్నది. ఇక సంకలో పెట్టుకున్నా. ఇగో కిలో బీరకాయలు దాకా అవుతాయి. ఇంకొకటి సొరకాయ ఉన్నది. ఇటు రోడ్డుకి ఉన్నది మన పొలము, కనబడకుండా. ఇగో మా వాళ్ళు గిల్ల పెట్టిర్రు, ఇగో పేగు కట్టిర్రు. కనబడుతుందా? సొరకాయ, సొరకాయ. వావ్, సూపర్ ఉంది సొరకాయ. ఎట్లా తీయచ్చు దీనిలోకి వెళ్ళి తెంపినాక చూద్దాం. ఇగో ఇవి మా బర్రెలు, మా ఆవులు. గడ్డి గుంజుగా చేసిన పెండ ఉన్నది, ఇంకా పెండ తీయాలి. తట్ట తీసుకొద్దాం, తట్ట తీసుకొచ్చి పెండ తీద్దాం. పెండ తీసిన పెంటలు వేయాలి. పెంటలేసి కూరగాయలు కొన్ని తెంపిన అవన్నీ తీసుకొని ఇంటికి పోదాం ఇక. చూస్తారా, ఈ కనబడుతున్న పొద మొత్తము చిక్కుడు చెట్లు. ఇట్లా చుట్టూ గుడిసె చుట్టూ ఉన్నది గుడిసె, ఈ గడ్డి కుప్పలు. ఇగో సొరకాయ చెట్టు, బీరకాయ చెట్టు, ఇది సొరకాయ చెట్టే పొదకు. కాకరకాయ చెట్టు, ఇలా కాకరకాయలు ఉన్నాయి చిన్న చిన్నవి కానీ తెంప ఇప్పుడు ఇక తర్వాత తెంపుకుందాం. ఇక మన కూరగాయలు తెంపి గిడ పెట్టిన సదురుకొని తీసుకుపోదాం. ఫుల్ ఉడకపోతుంది. ఇక మన కూరగాయలు ఇలా కట్టుకొని పోదాం. ఇక్కడ ప్రస్తుతానికి ఏం లేవు అబ్బా, ఇవే ఉన్నాయి పేగులు. కనబడుతున్నాయి కూరగాయలు. కిలోకి ఎక్కువ అయింది బీరకాయలు. పోదాం ఇక, బాయ్. సొరకాయ పిందెలు పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పువ్వు పిందెలు ఉన్నాయి ఇంకా సొరకాయలు.